Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కూటమి ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు చేసిన బీసీ నాయకుడు చల్లంగి వేణుగోపాల్ నిన్న కాకినాడలో జరిగిన ఎమ్మెల్సీ అభ్యర్థి కట్ట వేణుగోపాల్ ప్రచారం సందర్భంగా నిర్వహించిన సభలో కోటి ప్రభుత్వంపై విరుచుకుపడ్డ చొల్లంగి వేణుగోపాల్. ఈయన ఈ సందర్భంగా మాట్లాడుతూ శెట్టిబల్జీలకు ఉన్నటువంటి వివిధ ఉపకులాలకు సరైన న్యాయం జరగలేదని మరియు వైన్ షాపులు కేటాయించడంలో తీవ్ర అన్యాయం జరిగిందని అసహనం వ్యక్తం చేశారు.
నిరంతరం శ్రమపడే వ్యక్తులు ఉండక ఆయన వచ్చారు కాబట్టి ఆయన గతం నుంచి ప్రాక్టికల్గా తిరుగుతున్నాడు, మాతో మమేకం ఉన్నాడు అంటే ఆయన మేము ప్రకటిస్తున్నాం. అదే రకంగా ఇప్పుడు వచ్చే ఈ ఎన్నికల్లో ఎవరైనప్పటికీ ఈ అట్టడి వర్గాలకు సంబంధించిన బీసీ వర్గాలు, మేము సుమారు 60 లక్షల రాష్ట్రంలో ఈ 60 లక్షల జనాభా ఉన్నాము. 60 లక్షల జనాభా ఉన్నప్పటికీ మమ్మల్ని నిర్లక్ష్యం చేసిన ఇతర మా బీసీ సోదరులు ఉన్నారు. వాళ్ళు కూడా ఎవరు ఒక్కరు కూడా మీకు నచ్చలేదా అని చెప్పి, ఇదేనా మీరు చేసిన సామాజిక న్యాయం అని చెప్పి ఈ పార్టీలు అడుగుతున్నాం. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీలు అగ్రకుల పార్టీలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మమ్మల్ని నిర్లక్ష్యం చేసి తొంగలో తొక్కినాయి. మాకు రిజర్వేషన్ ఇస్తా అన్నారు, పెన్షన్లు ఇస్తా అన్నారు, నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నారు, వైన్ షాపులు ఇస్తా అన్నారు. ఇవన్నీ నమ్మి నిజమనుకుని ఫ్లెక్సీల మీద పాలు పోసి మేము అనేక కార్యక్రమాలు చేసి మేము అందరం ఓట్లేసి గెలిపిస్తే చివరికి మా అందరి నోట్లో మట్టి కొట్టారు. ఈ రోజుకి మమ్మల్ని ఏ రంగంలోనూ అన్ని రంగాల్లోనూ మమ్మల్ని కిందకి నిర్వీర్యం చేస్తూ వచ్చారు. మేము ప్రశ్నిస్తున్నాము, మీరు సామాజిక న్యాయం అంటే అందరితో పాటు షాపులు కేటాయించినప్పుడు మాకు కూడా షాపులు కేటాయించాలి. కానీ ఆ రోజు మాకు షాపులు కేటాయించకుండా ఊరు చివరన బడికి దూరంగా, స్కూల్కి దూరంగా, హైవేకి దూరంగా షాపులు కావాలని చెప్పి ఉన్నత వర్గాలుగా మంచి ప్లేస్లన్నీ వాళ్ళు ఏర్పాటు చేసుకున్న 4 నెలల పోయాక వ్యాపారం నష్టంలో ఊపిరిలో ఉంటే ఇప్పుడు మాకు మీకు రిజర్వేషన్ ఇస్తున్నారు రండి అని చెప్పి చెప్పడం ఎంతవరకు న్యాయమో మన బీసీ సోదరులందరూ ఆలోచించాలి. నేను ఎస్సీ బీసీ మైనార్టీలకి నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ పార్టీలన్నీ మనం వాడుకుంటాయి, మన వనరులు వ్యయము వాళ్ళ కోసమే వెచ్చిస్తున్నాము. ఈ పార్టీని అభివృద్ధి చెందడం కోసం మనం ఆర్నిశలు కృషి చేస్తే మన పైన కోట్లాది రూపాయలు షాపుల రూపంలోనూ వాటిలోనూ కోట్లాది రూపాయలు మన దగ్గర వసూలు చేసి మనకు అన్యాయం చేస్తున్నాయి. కాబట్టి మనం రాజకీయంగా బలపడాల్సిన అవసరం ఉంది, మన ఉనికిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రి ఇచ్చిన కాపులకి మంత్రులు, ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, పార్లమెంట్లు, ఆఖరి రాజ్యసభ వద్దన్న సరే పిలిచిస్తారంటే వాళ్ళ ఐక్యత వాళ్ళు చూసి మనం ఈర్ష్యపడకూడదు, నేర్చుకోవాలి. వాళ్ళు కొత్తగా ఒక చోట మన పవన్ కళ్యాణ్ నిలబడితే పవన్ కళ్యాణ్, చిరంజీవి నిలబడితే చిరంజీవికి ఓట్లు వేసుకోబట్టే, వాళ్ళ ఉనికి కాపాడుకోబట్టే ఈ రోజు వాళ్ళకి పిలిచి సీట్లు ఇస్తారు. మనకి ఇవ్వకపోవడం గల కారణం మాకు ఇవ్వకపోయినా పర్లేదు, మేమే వెంట ఉంటాము, మేము కట్టు బానిసని బానిసత్వాన్ని జుట్టుకోటు ఈ నాయకులు ఎదగలేకపోతున్నారు. నేను ఇతర పార్టీల నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు బానిసగా ఉన్నంతకాలం మీరు బానిసగానే ఉంటారు తప్ప మీరు ఈ కులాన్ని నిర్వీర్యం చేసుకోగలుగుతారు. ఈ కులానికి ప్రతినిధులే ఉండి మన అల్టిమేట్ జారీ చేయకుండా, మన ఓట్లు మనం వేసుకోకుండా, మన సంఖ్యాబలం చూపించకుండా మనకి ఏ పార్టీ సీట్లు ఇవ్వదు. కాబట్టి ఈ పార్టీలో ఉన్న నాయకుల్ని విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, మీరు బానిసగా ఉండాలనుకుంటూ ఉండండి, కానీ కులాన్ని నిర్వీర్యం చేయొద్దు. కులంకి మీరు ఏమైనా వేసుకోవాలనుకుంటే వేసుకోండి, కనీసం సెకండ్ ఓటు అయినా సరే మీ బానిసత్వం విన్నాడు, రెండో ఓటు అయినా సరే మన కులం సంబంధించిన అభ్యర్థి ఈ కట్టా వేణుగోపాల కృష్ణానికి వేయమని చెప్పి అభ్యర్థించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. కానీ ఈరోజు ఈ పార్టీలో ఉన్న నాయకుల వల్ల కులం నిర్వీర్యం అవుతుంది. ఎన్ని రకాలుగా మనం చెడగొడితే సర్వనాశనం అయిపోతే, రంగాల్లోనూ కుదించిపోతే ఈ యారక్ షాపులు, వైన్ షాపుల్లో ఇప్పుడు మీకోసం పెట్టారు, మీకోసం అవతరించారు, అవతార పురుషుడు తప్పుడు ప్రకటన చేస్తున్నారు. ఇదే నాకు సామాజిక న్యాయం. మాకు అందరితో పాటు సమానంగా ఇవ్వకుండా, సీట్లు ఇవ్వడం ఇవ్వకుండా కనీసం నామినేటెడ్ పదవులు కూడా మేము పనిచేయమా అని ప్రశ్నిస్తున్నాము. ఈరోజు అనేక నామినేటెడ్ పదవులు ఎన్ని ఆఖరికి చిన్న పోస్టులు కూడా నీటి సంఘాలు కూడా మేము పనిచేయమా అని అడుగుతున్నాము. అతి చిన్న పదవులు కూడా మేము పనిచేయమా? కులాల్లో పుట్టారు కాబట్టి మీరు డైరెక్టర్లుగా ఇచ్చారు తప్ప లేకపోతే అది కూడా మీరు పంచిపెట్టేసేవారు. ఏది ఈ డైరెక్టర్లు మీరు ఏమి స్వేచ్ఛ ఇచ్చారు? ఈ డైరెక్టర్లు ఎందుకు మీరు కూర్చోబెట్టి మీటింగ్లో ఇన్వాల్వ్ చేస్తే GOUD Goud అనేది కులం కాదు, GOWDA కులము. మీరు గౌడ, శెట్టిబలిజ, సీసాన, యాత ఉపకులాలకు మీరు ఇచ్చారు, మాకు చాలా సంతోషం. కానీ GOUD Goud అనేది అది కులం కాదు, అది కేవలం అందరినీ ఐక్యత పరచడం కోసం అప్పట్లో గౌతు లచ్చన్న గారు, బిఎస్ఐ స్వామి గారు, అది retired high court judge BSI Swami గారు, అది ఒక దాన్ని ఒక వర్డ్ కింద దాన్ని ఒక దీని కింద సింబాలిక్గా పెట్టి దానికి చేయడానికి కోసం పెడితే దాని మీద కుడుపూడి సూర్యనారాయణ గారు హైకోర్టులో ఛాలెంజ్ చేయటము, అది నిర్వీర్యమైపోవటము, వీగిపోవటము జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా GOUD Goud అనేది కులం కాదు అని ఎక్కడ ఏ ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా ఒక్క సర్టిఫికేట్ కూడా మాకు ఇష్యూ చేయలేదు, ఎక్కడ మాకు రాయితీలు పొందలేదు. కాబట్టి తెలంగాణ వెళ్ళినప్పుడు కూడా GOUD Goud పేరు చెప్తే మమ్మల్ని అందరినీ ఓసీలో చేర్చారు. శెట్టిబలిజలు కూడా అక్కడ ఓసీలే.